సంత ఇది సూర్యాపేట జిల్లాలోని నెమ్మికల్ అనే గ్రామంలో ప్రతి శుక్రవారం జరుగుతుంది సంత. వీటి రేట్లు ఎలా ఉన్నాయంటే ఈ వానలు పడడం వల్ల గొర్రెల రేటు కానీ, గొర్రె పొట్టేళ్ళ రేట్లు కానీ, మేకల రేట్లు కానీ పెద్దగా ఏం లేవు, కొద్దిగా చాలా తగ్గడం జరిగింది. ఇప్పుడు ఈ మొన్న ఇప్పుడు రెండు జత కలిపి నలభై వేలు చెప్పడం జరిగింది అతను. వాళ్ళ వాయిస్లో వినిపిద్దామంటే పక్కన వచ్చే సౌండ్ల వల్ల ఛానల్ పోవడమో లేకుంటే కాపీ రైట్ ఏదో స్ట్రైక్ పడడం జరుగుతుంది కనుక మన వాయిస్లోనే వినిపిస్తున్నాం మేము. ఎందుకని ఎప్పుడు రైతుల వాయిస్, ఎందుకంటే మనకు పక్కన ఆ వెహికల్ రివర్స్ వస్తున్నప్పుడు ఒక సౌండ్ వచ్చింది అనుకో, ఆ సౌండ్ వల్ల మనకు కాపీ రైట్ పడుతున్నాయి కనుక మేము ఆ సౌండ్లన్నీ ఆపేస్తాం, మన వాయిస్లో ఇప్పిస్తాం. ఇప్పుడు ఈ గొర్రె పొట్టేళ్ళు అయితే మినిమం ఏడు వేలు ఆరు వేలు అట్లా అడుగుతున్నారు పెద్ద పెద్ద గొర్రె పొట్టేళ్ళని కూడా. లాస్ట్లో ఏడు వేల ఐదు వందలు పోతుండొచ్చు. ఇవి కూడా అంతే, ఏడు పాలు చెప్పడం పదివేలు చెప్తారు, కానీ పోయేది మాత్రం ఆరున్నర ఏడు వేలే. అంత తగ్గిపోయింది. ఒక పదిహేను రోజుల వరకు గిట్లే ఉంటట్టుంది, అంతగానో మరీ దారుణం అయిపోయింది. కానీ చెప్పే రైతు మాత్రం గట్టినే చెప్తుండ్రు, రేట్ ఎక్కువ చెప్తుండ్రు, కానీ ఇవ్వట్లేదు. ఏ ఇన్ని రోజులు కాస్తుంది కదా, అంత కష్టపడుతుంది కదా, ఎట్లా ఇస్తామని చెప్పి రైతులు అయితే అనుకోవడం జరుగుతుంది. ఇవి కూడా గంతే ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు గట్ల పడే అవకాశాలు ఉన్నాయి. ఇవి కూడా గంతే ఐదు వేలు, నాలుగు వేల ఐదు వందలు, ఇంకా పెద్ద ఏమో ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు అట్లా పడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మొత్తం ఎందుకు ఒకటేసారి రేట్లు తగ్గిపోయినాయి. ఇప్పుడు ఏం ఫంక్షన్లు అవి ఉండవు కనుక, ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది, కొన్ని ఫంక్షన్లు అవి ఇవి జరుగుతాయి, అప్పుడు ఉంటాయి ఉండొచ్చు. ఇక దసరాకైతే మస్తు రేట్లు ఉంటాయి. ఇప్పుడు కొద్దిమంది కొనుక్కొని కూడా సాదుకుంటున్నారు దసరా కోసం అయితే. ఆ విధానాన్ని ఇప్పుడు మనం ముందు చూడవచ్చు. ఇక ఈ పెద్దగా ఉన్నాయి కొద్దిగా తొమ్మిది వేలు, పదివేలు అట్లా పడవచ్చు. ఇవి అయితే ఐదు వేల రూపాయలు కూడా పడవు, నాలుగు వేల ఐదు వందలు అట్లా అంతగానో అడుగుతున్నారు. కానీ రైతులు మాత్రం ఇవ్వడం లేదు. నీళ్ళు ఎత్తవా ఇట్నే ఓ ఇలా. ఇక్కడ ఉన్న గొర్రె పొట్టేలు కూడా గంతే ఎనిమిది వేలు, ఏడు వేల ఐదు వందలు, తొమ్మిది వేలు. ఇగో ఇవైతే ఇక జత ఎనిమిది వేలు అట్లా జత అంటున్నా, ఒకదానికి ఏడు ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు అట్లా పడే అవకాశం. జత అయితే పదహారు వేలు, పదిహేను వేలు అట్లా పడే అవకాశం. ఈ గొర్రెలకు కూడా గంతే ఉంది. ఒకటి గొర్రెలకైతే పదివేలు, తొమ్మిది వేలు, మామూలు బక్క గొర్రెలకైతే నాలుగు వేలు, ఐదు వేలు అట్లా తక్కువ రేట్లు నడుస్తున్నాయి. అయినప్పటికీ రైతులు మాత్రం ఇవ్వడం లేదు వాస్తవానికి. ఎందుకంటే ఇన్ని రోజులు కష్టపడి చదువుకున్నారు కదా, వాళ్ళు కొన్న రేటు కూడా పడని స్థితి ఉంది ఇప్పుడు. అందుకనే వాళ్ళు ఇవ్వట్లేరు, దాచుకుంటున్నారు. అట్నే మేము కాసుకొని వస్తాం, దసరా వరకు అన్న అమ్ముకుంటాం అనే ఉద్దేశంలో ఒకరిద్దరు మాత్రం ఇచ్చేస్తున్నారు. కొద్దిగా రేటు అటు ఇటు ఉన్నప్పుడు చూసుకొని ఇచ్చేస్తున్నారు. అన్నీ వచ్చినాయి, బాగానే వచ్చినాయి, గుంపులు గుంపులు వచ్చినాయి. ఈ గొర్రె పొట్టేలు అయితే నాకు తెలిసి ఏడెనిమిది వేలు అవి. ఓ ఇటు ఇటు నడుస్తుండగా ఇడు వీడియో తీయమంటే ఓ ఇక్కడ ఇక్కడ ఒక గుంపు ఉంది, ఇక్కడ ఒక గుంపు ఉంది. ఇట్లా దాని మీద పోయి అయితే నాలుగు వేలు, ఐదు వేలే. ఇగో ఇవి కూడా అయితే ఇవి కూడా ఓ తొమ్మిది వేలు ఒకటి పోవచ్చు. ఇది అయితే ఎనిమిది వేలు, ఐదు వందలు, తొమ్మిది వేలు. ఇవి అయితే అవి కూడా తొమ్మిది వేలు, కొన్ని పదివేలు పెద్ద పెద్దవి ఉన్నాయి ఇట్లా.